Hi friends, welcome to Delta News. Kollipara మండలంలో కృష్ణానది వరదల కారణంగా దెబ్బతిన్న పంటలను వైసీపీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు మందపాటి శేషగిరిరావు, మాజీ మంత్రి మేరుగు నాగార్జున, మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్లు గురువారం పరిశీలించారు. తొలుత వల్లభాపురంలోని ఆంజనేయ స్వామి గుడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. పంటలను పరిశీలిస్తున్న సమయంలో అక్కడున్న రైతులను నష్టం వివరాలు అడిగి తెలుసుకున్నారు. వీరి వెంట మండల వైసీపీ నాయకులు ఉన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ వార్తల అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఊడిపోతుంది, కుళ్ళిపోతుంది.
ఇంక చాలులే, ఇంక చాలులే. క్లారిటీ అయిపోయింది. ఇంకెందుకు? 50,000 ఇచ్చారు.
కాంపన్సేషన్
ఇచ్చాడు.
ఇన్సూరెన్స్ అవును, అప్పుడు సీజన్ కంప్లీట్ అయిపోయే వరకు వేసాం.
అవును.
ఇప్పుడు ఈ సీజన్ లో తుఫాన్ వచ్చింది, వరద వచ్చింది అనుకోండి, కంప్లీట్ 3 నెలల్లో వచ్చేసింది. ఇప్పుడు ఎంతవరకు లేదు. ఇన్సూరెన్స్ చేశారా?
లేదు లేదు.
ఈ క్రాప్ లేదుగా?
లేదు.
ఈ కేవైసీ కూడా లేదు.
రైతులు ఏం పట్టించుకోవాలి, వరి కానీ మిర్చి కానీ.
లేట్ అయిపోయింది సార్, చాలు. ఇది.